ఎలా ఉంది?
బాగుంది.
గురు?
ఈ సినిమా బాగుంది.
గురు, ఎలా ఉంది? ఎలా ఉంది?
2000 కోట్లు.
గురు, ఎలా ఉంది? బ్రదర్, ఎలా ఉంది? చెప్పాలి నువ్వు గురు. మామగారు. చెప్పాలి మాకు.
ఏం చెప్తావు?
ఎలాగ ఉంది సినిమా?
సినిమా చాలా బాగుంది.
ఏం నచ్చింది మా మామ?
ఆ?
మామకి
ప్రభాస్ నచ్చాడు.
యాక్చువల్లీ ఏన్షియంట్ హిస్టరీని, రాబోయే హిస్టరీ రెండింటిని కూడా బాగా చూపించారు. ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి. ఫైట్ సీన్స్, యాక్షన్ సీన్స్ చాలా బాగున్నాయి. మెయిన్ గా చెప్పాలంటే ప్రభాస్ యాక్టింగ్ బాగుంది. నెక్స్ట్ అమితాబ్ బచ్చన్ గారు యాక్టింగ్ అయితే చాలా బాగా చేశారు. అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ నెక్స్ట్ వచ్చే సినిమాటిక్ యూనివర్స్ లో ఖచ్చితంగా కమల్ హాసన్ విశ్వరూపం చూడబోతున్నాం. ఓవరాల్ గా అయితే సినిమా నాగార్జున గారు మాత్రం చింపి పడేశారు. తెలుగు సినిమా సంబంధించి ఇప్పటి వరకు మనది పాన్ ఇండియా మూవీస్ చూసాం. నెక్స్ట్ హాలీవుడ్ స్థాయిలో చూడబోతున్నాం. నిజంగా తెలుగు సినిమాకి
గురు, ఎలా ఉంది? గురు, ఎలా ఉంది?
కార్టూన్ ఫిల్మ్ లాగా ఉందండి. కార్టూన్ ఫిల్మ్ లాగా ఉంది.
Extraordinary, software top.
Cinema ఎలా ఉంది? బ్రదర్, ఎలా ఉంది?
Super super super.
చాలా బాగుంది, డీసెంట్ గా ఉంది. Super movie.
Super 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 అని.
గురు, ఎలా ఉంది? గురు, ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బ్రదర్, ఎలా ఉంది? అమ్మ, చెప్పాలి నువ్వు. బ్రదర్, ఎలా ఉంది?
మూవీ బాగుంది.
ఏం నచ్చింది?
బాగుంది సినిమా.
ఏం నచ్చింది?
సూపర్ సూపర్, చాలా బాగుంది మూవీ. Die hard fan.
బొరబాడు బాయ్, బొరబాడు. బాగుందండి, నిజంగా బాగుంది.
బాగుందండి స్టోరీ కూడా.
మూవీ లిట్ అసలు.
Super super.
Excellent, బాగుంది. సెకండ్ హాఫ్
ఏం నచ్చింది?
సూపర్ సూపర్.
ఏం నచ్చింది? అమ్మ, ఎలా ఉంది? బ్రదర్, ఎలా రండి? ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చింది?
మొత్తం సినిమా.
బ్రదర్, ఎలా ఉంది?
బాగా తీశారు.
గురు, ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది.
ఏం నచ్చింది? ఏం నచ్చింది? ఎలా ఉంది? ఏం నచ్చింది?
బాగుంది, బాగుంది.
ఏం నచ్చింది?
సినిమా మాత్రం సూపర్ అన్న. ఫస్ట్ హాఫ్ మాత్రం బొక్క కానీ second half super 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 super.